పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి ఇవ్వడం అనేటటువంటిది అది చేస్తుంది, మంచి పని చేసింది. దాంట్లో ఇంకా రేషియో ఏది, ఈ స్థాయి ఉండాలి, ఇంత డబ్బులు ఉండాలి, ఈ లెక్కలు కాదు వాళ్ళు చూస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
పార్టీకి సంబంధించి ఇంకోటి సామాజిక సమీకరణం అయితే చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి ఆంధ్రప్రదేశ్లో కాపు బీసీ, తెలంగాణలో కూడా కాపు బీసీ, మీరు అబ్జర్వ్ చేయండి.
అవును. హ్మ్. హ్మ్.
బండి సంజయ్ వీళ్ళందరూ కాపు కాన్సెప్ట్లో వచ్చింది.
హ్మ్. అవును.
అట్లాగే బీసీ ముఖ్యమంత్రి అనౌన్స్మెంట్, నాయకత్వ బాధ్యతలు, అధ్యక్ష బాధ్యతలు రెడ్డి సామాజిక వర్గం.
అవును. అవును. అక్కడ కూడా తెలంగాణలో బీసీ.
అంటే అక్కడ మూడు ప్రధాన సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఒక తాటిలో కట్టుకొచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఎస్సీల్లో మాదిగ సామాజిక వర్గాన్ని దగ్గర పెట్టుకుని చేసుకుంటున్నారు పని. అంటే సోషల్ ఇంజనీరింగ్లో తెలంగాణ పక్కాగా ఉంది.
హ్మ్. అవును.
అక్కడ కిషన్ రెడ్డి అధ్యక్షుడు, బండి సంజయ్ కేంద్ర మంత్రి, రెడ్డి కాపు కాంబినేషన్.
హ్మ్. అవును. అవును.
అదే సందర్భంలో బీసీ కృష్ణయ్య తీసుకున్నారు, మళ్ళీ రాజ్యసభ ఇచ్చి మరి కంటిన్యూ చేశారు.
అవును. హ్మ్. ఆర్ అవును. తీసుకున్నారు. హ్మ్.
అంటే బీసీ అక్కడ ప్రయారిటీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సీట్లలో స్పెషల్ ఏంటంటే రెండు చోట్ల బీసీలకు ఇచ్చింది.
అవును. సేమ్ క్యాస్ట్ మళ్ళీ.
అక్కడ కృష్ణయ్య, ఇక్కడ ఈయన.
హ్మ్. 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 అంటే ఈయన కూడా గౌడే. గౌడ సామాజిక వర్గం.
అదే ఇదొక ఎత్తు అయితే తెలుగుదేశానికి రెండు సీట్లు వస్తే రెండిట్లో ఒకటి ఓసీకి ఇచ్చింది, ఒకటి బీసీకి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కృష్ణయ్య బీసీని మాదే అంటుంది, కానీ అసలు నాలుగు రాజీనామాలు చేయించింది బీజేపీ. అక్కడ ఈ నలుగురు రాజీనామాలు చేసినట్టు కదా ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రాజీనామాలు బీసీ బీజేపీ.
అవును. హ్మ్.